అధికారం రావడమే కంప్లీట్ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాడు. ఏం చెప్పినాడంటే, అంతకుముందే గత మా ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి కూడా వాళ్ళు తిరిగి ఒక బాండ్ ఇవ్వడం జరిగింది. ఆ బాండ్ ఏమంటే, మేము ఐదు సంవత్సరాలు మాది మేము మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా తప్పం తప్పకుండా సూపర్ సిక్స్ అని చెప్పి ఐదు స్కీములు చెప్పినాడు. దాంట్లో ఒకటి నిరుద్యోగ భృతి, అంటే ఉద్యోగం లేని నిరుద్యోగులకంతా కూడా ప్రతి నెల మూడు వేల రూపాయల మాదిరి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు. అంటే ఒక సంవత్సరం గడిపోయింది, ముప్పై ఆరు వేలు రాలేదు, మళ్ళీ రెండో సంవత్సరం వచ్చింది. తర్వాత తల్లికి వందనం అని చెప్పి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పి చెప్పినాడు. అది కూడా ఒక సంవత్సరం వెళ్ళిపోయింది, పోయిన సంవత్సరం బాకీ. ఈ సంవత్సరం కూడా పదమూడు వేలు వేసినాడు. పదమూడు వేల రూపాయలు కూడా అందరికి వేసినాడా? ఎంతమంది ఉంటే అంతమంది కంటే లేదు. మన మండలం ఒక్కటే కూడా దాదాపు ఇంకా ఏడు వందల మందికి రావాలా, మన మండలం ఒక్కటే ఇంకా ఏడు వందల మందికి రావాలా. తర్వాత ఆడబిడ్డ నిధి అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడపిల్లకు కూడా, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉండే ఆడపిల్లకు కూడా పదహైదు వందల రూపాయల ప్రకారం సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు పోయిన సంవత్సరం దగ్గర వేసా, ఈ సంవత్సరం ఇంతవరకు అత్తబత్త లేదు.
ఒక నాయకుడేమో రాష్ట్రం అంబల్లా.
రాష్ట్రం మళ్ళా అన్ని ఇవ్వాలంటే రాష్ట్రం మళ్ళా అంటాడు. తర్వాత అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ సంవత్సరానికి సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా నేనే ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఎక్కడ ఇచ్చినాడు? పోయిన సంవత్సరం ఇరవై వేలు బాకీ ఉన్నాడు ఆల్రెడీ. అంటే ప్రజలకందరికీ ఈ విషయం తెలియ తెలియజెప్పాలి. ఆల్రెడీ బాకీ ఉన్నాడు, ఇప్పుడు వేసినాడు. ఇప్పుడు ఏమంటాడు? లేదు, మోడీ వేసిన డబ్బులు ఆరు వేలతో కలిపి మేము పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు అంటాడు. ఇరవై వేలలో ఇప్పుడు వేసినది నిన్నంత ఐదు వేలు ఆయన వేసిండేది ఇప్పటి వరకు. అంటే పోయిన సంవత్సరం ఇరవై వేలు బాకీ ఉన్నాడు, ఈ సంవత్సరం ఇంకా పదహైదు వేలు బాకీ. ఆయన వేయాల మోడీ డబ్బులతో సంబంధం లేదు లేకుండానే ఇస్తానని చెప్పినావు. ప్రతి సంవత్సరం కూటమి అధికారంలోకి వచ్చినప్పుడే ఇస్తానని చెప్పినావు. దాంట్లో ఒక సంవత్సరం టైం గడుపుతాము, ఇవి చేస్తామని నువ్వు చెప్పలే మాకు. అప్పుడు నీవు నీవు చెప్పిన రికార్డులే ఉన్నాయి. తర్వాత దీపం పథకం మూడు సిలిండర్ ఉచితం అన్నావు, అది కొంతమందికి వచ్చింది, అది ఒక్కో సిలిండర్కి వచ్చింది, అది కొంతమంది డబ్బులే పడలే, సిలిండర్ తీసుకున్న వాళ్ళకి డబ్బులే పడలే. తర్వాత ఉచిత బస్సు ఇంతవరకు ఎక్కడుందో కానలే, ఆ బస్సు అయితే ఎక్కడ కనపడలే మాకు.
ఆగస్టు పదహైదు.
అదే చెప్తా, ఒక సంవత్సరం నడిచిపోయింది. ఆడపిల్లలు ఇప్పుడు ఇంట్లోకి పోతుంటే అడుగుతున్నారు బస్సు చెప్తామంటే ఇంతవరకు బస్సులో మేము డబ్బు ఛార్జ్ ఇచ్చే పోతున్నాం బస్సుకి అని చెప్పి అడుగుతా ఉన్నారు పల్లెల్లో కూడా. ఈ విధంగా తర్వాత యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ముస్లిం మైనారిటీ కానీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి యాభై ఏళ్ళ వరకే ఆడ ఆడవారికి అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నాడు. ఈ పెన్షన్ ఇంతవరకు రాలే. ఇటువంటి హామీలు అది జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు కాబట్టి ఇవన్నీ ధర్నాలు అవి చేస్తున్నాడు కాబట్టి ఏదో అరకొర చేపించుకోవాలి, నేను ఇచ్చినాను అనిపించుకోవాలని చెప్పి ఏదో ఇస్తున్నాడు. డైవర్ట్ డైవర్ట్ డైవర్షన్ పార్టీకి చేస్తున్నాడు తప్ప డైవర్షన్ పార్టీకి ఏమి కేసులు పెట్టడం, ఎవరు నీ స్కీమ్ నీ స్కీమ్లు నువ్వు చేసే స్కామ్లు బయట పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇటువంటివన్నీ చేస్తున్నావు తప్ప వేరే ఏం చేస్తున్నారు మీ కూటమి ప్రభుత్వం అది చెప్పండి మాకు.
ఇన్ని స్కీములు సూపర్ సూపర్ సిక్స్ చెప్పినావు. ఈ సూపర్ సిక్స్లో ఏదన్నా కరెక్ట్గా అమలు చేసిన వాళ్ళు ఏమి ఇస్తాం? ప్రతి సంవత్సరం పండగ అంటావు, ఏది పెన్షన్ ఇస్తావు, అది ఇచ్చిన పెన్షన్ ఇచ్చుకుంటే ఎన్నిసార్లు ఇస్తావు పండుగ? కొత్త పెన్షన్ ప్రతి నెల అదే పెన్షన్, అదే పండుగనా? నువ్వు కొత్త కొత్త మాట చెప్పు, కొత్త నెల కొత్త పెన్షన్ ప్రతి నెల ఇస్తుంటే ఈ ఈ నెల ఏదో కొంతమందికి వచ్చింది పెన్షన్లు. మన మండలం కలిసి ఎనభై ఒక్క మంది, ఎనభై మూడు మందికి వచ్చింది మన మండలం. తర్వాత తర్వాత ఈ వీళ్ళవి వికలాంగులు వాళ్ళందరికీ ఈ సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్ల పేరుతో చాలా మంది తీసేసినాం పెన్షన్లు. తర్వాత ఈ అన్నదాత కూడా ఏడు లక్షల మంది తీసేసినాం. మాకు గవర్ గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు యాభై మూడు వేల యాభై మూడు లక్షల మందికి పైన వచ్చేది దాదాపు ఈ వచ్చేది. లక్షల మంది తీసేసినాం అంటే నల కనీసం నలభై ఆరు నలభై ఆరు లక్షల మందికే ఈ అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం. అది కూడా మొత్తం ఇస్తున్నాం అంటే లేదు. కాబట్టి ఇటువంటివన్నీ ప్రజలకు తెలియాలా. ప్రజలకు రావాల్సిన పోయిన సంవత్సరం బాకీలన్నీ ఎప్పుడు ఇస్తావో వాళ్ళని అడగమని చెప్పి నిలదీసి అడగండి. ఈ క్యూఆర్ కోడ్ ఉంది, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ స్కాన్లో ఆ ఇంటికి ఏమేమి పథకాలు ఇస్తామని వాళ్ళు బాండ్ ఇచ్చిండ్రో వాళ్ళ పేరుతో సహా వస్తుంది. వాళ్ళ ఆధార్ నెంబర్ కొడితే వాళ్ళ ఆధార్ వాళ్ళ ఇంటికి ఏమేమి బాండ్ ఇచ్చినాడో పేరుతో సహా వస్తుంది, ఏ సంవత్సరం ఎంత ఇస్తామన్నది, ఎంత బాకీ ఉన్నాడు అనేది. కాబట్టి ప్రజలందరూ రేపు వాళ్ళు అడగనీకి వచ్చినా ఊర్లోకి వచ్చినప్పుడు వాళ్ళందరూ నిలదీయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చెప్పడం జరిగింది. ఇది మన మంత్రాలయ నియోజకవర్గం మన పెద్దగడప మండలంలో ఎమ్మెల్యే బాలనారాయణ ఆధ్వర్యంలో మండల నాయకులంతా కలిసి అన్ని గ్రామాలు తిరగడం జరిగింది.
సుపరిపాలన తొలి.
ప్రతి ఊరు నిలదీస్తున్నారు, మనకు తెలీదా? ప్రతి ఊరు నిలదీస్తున్నారు.
ఈరోజు రంగాపురం గ్రామంలో ఉచిత బస్సు వస్తుందా అంటే ఉచిత బస్సు రాలేదు మాకు అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏమంటే, ఉచిత బస్సు నీవు ఆ రోజు చెప్పేటప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ కానీ నేను చెప్పలేదు, ఉచిత బస్సు అవ్వని చెప్పినావు. తెలంగాణలో కర్ణాటకలో ఏ మాదిరి అయితే అమలు చేస్తున్నారో అదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉచిత బస్సు నువ్వు అమలు చేయాలా, జిల్లా హెడ్ క్వార్టర్కి అయితే కాదు. దాదాపు పల్లెల్లోకి పోతా ఉంటే అవ్వ వాళ్ళు కానీ మహిళలు కానీ, అయ్యా మేము రాజమండ్రికి పోతాం, అన్నవరం పోతాం, తిరుపతి పోతాం అడుగుతా ఉన్నారు. కాబట్టి నీవు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం కర్ణాటకలో ఏం జరుగుతూ ఉంది, తెలంగాణలో ఏం జరుగుతూ ఉందో దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు రాష్ట్రం అంతా అమలు చేసి తీరాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆయన ఇప్పుడు పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన బాకీల గురించి మేము ప్రజలకు తెలియజేయాలని.
చంద్రబాబు మోసం.
అంటే ఆయన ఎప్పుడు చేసినా మోసాలే. ఇప్పుడు నిన్న ఏమన్నాడు, నేనున్నంత వరకు రైతులకు దండ, రైతులకి ఇదే, రైతులు బాగుపడేది లేదని చెప్పి ఆయన అన్నాడు. నిన్న అన్నదాత చేసినా నిన్న నిన్న చేసినప్పుడు మొన్న ఆయన అన్నాడు దర్శి దగ్గర, రైతు రైతులకు భరోసానే లేదు చంద్రబాబు ఉన్నంత వరకు నేనున్నంత వరకు అన్నాడు. అంటే ఆయన నోట్ల మాట బయటకు వచ్చేసింది. ఆయన ఆయనది నిజం చెప్పినాడు.
అది ఒకటి నిజం చెప్పినాడు, నిజం చెప్పినాడు.
అదొకటి భరోసా లేదు, నిజంగా కూడా రైతులకు భరోసా లేదు.
అన్ని అబద్ధాలు చెప్పి అది ఒక్కటి నిజం చెప్పినాడు.
చంద్రబాబు ఉన్నంత వరకు రైతులు భరోసా లేదు. వర్షాలు కూడా వర్షాలు వస్తాయని చెప్పిన కొంతమంది చెప్పిండ్రు నాయకులు మనల్లో, వర్షాలు రాలే, పంటలు ఎండిపోతున్నాయి.
అది కూడా గ్రామాల్లోన ఇప్పుడు వాళ్ళు చెప్పిన పథకాలు ఎవరైతే లబ్ధిదారులై నిజమైన లబ్ధిదారులై ఉండి వాళ్ళకి ఏ పథకాలు అయితే అందలేదో ఆ పథకాలను మా గ్రామ నాయకులు, మా సర్పంచులు అందరూ కనుక్కొని వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాడదామని చెప్పి సందర్భంగా మా నాయకులకి గ్రామంలో కూడా తిరిగి ఈ విషయం చెప్తా ఉన్నాం.
అధికారంలోకి వచ్చి
అని చెప్పిన ఏమన్నా అధికారంలోకి వచ్చిన ప్రతి సంవ- ఐదు సంవత్సరాలకి అని చెప్పి క్లియర్ రాసినావు. నీ మేనిఫెస్టో చూడు, మేనిఫెస్టో ఇప్పుడు ఇప్పుడే స్కాన్ చేస్తే నీ మీకే తెలుస్తుంది దీంట్లో ఏం రాసినారని. స్కాన్ చేస్తే ఐదు సంవత్సరాలు అని చెప్పి అన్నావు. నువ్వు ఐదు సంవత్సరాలు అన్నప్పుడు ఒక సంవత్సరం అంతా ఎల్లగొడుతుంది. దీంట్లో ఇప్పుడు ఒక స- ఒక రెండు నెలలు వెళ్ళిపోయా.
మేము కూడా ఒక సంవత్సరం వెయిట్ చేసినాము, వెయిట్ చేసినాము చేస్తాడేమో అని చెప్పి.
ఆ, వెయిట్ చేసినాం, సరే చేస్తాడేమో సంవత్సరంలో పని.
ఇంకా అవకాశం ఉందిలే,
మరి ఆ బాకీ, ఆ సంవత్సరం బాకీ ఎవరు కట్టాలా? నువ్వు ఆ విధంగా చెప్పింటే అధికారంలోకి వచ్చినాక నిదానంగా one by one one by one చేసుకుంటూ పోతామంటే మేము కూడా టైం ఇస్తా ఉంటుంది. ఆ విధంగా చెప్పలేదు కదా. నీ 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 మేనిఫెస్టో నువ్వే చూసుకో. అధికారంలో వచ్చి వచ్చిన తక్షణమే ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు కానీ క్లియర్గా ఆయన అని వీడియో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఐదు సంవత్సరాలకి అని చెప్పి క్లియర్గా హామీ ఇచ్చినాడు. అది అడిగేది మేము అంతే. ఆ సంవత్సరం బాకీలు ఏం కావాలి జనాలకు ఇస్తానని చెప్పినవన్నీ ఎక్కడ పోయాయి? అవి ఆ స్కీమ్లన్నీ ఎక్కడ పోయినాయి అది అడుగుతున్నాం తప్ప వేరే వాళ్ళ పోటీ కార్యక్రమం కాదు. మా మాకు పోటీకి రాక మేము గ- అధికారంలోకి రాకముందు చేసినాము. గ- గడప గడపకి
అధికారంలో ఉన్నప్పుడు చేసినాం.
గడప
అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఇంటి తిరిగినాం మేము. గడప గడప ప్రతి ఇల్లు తిరిగినా, ప్రతి బెనిఫిషియరీ ఇంటికి టచ్ చేసినాం మేము. గడప గడప ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు మన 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 కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ ప్రతి ఇల్లు తిరిగి తిరిగినాడు. ఇప్పుడు ఆ గడప గడప అనేది నువ్వు సుపరిపాలన అనేది పెట్టేది మా గడప గడప ప్రోగ్రామ్ని నువ్వు పెట్టుకున్నావు, సుపరిపాలన నువ్వు పెట్టావు.
నీకంటూ ఒక బ్రాండ్ ఏం లేదు.
అది మాకు పోటీ కాదు, అది మేము వాళ్ళకి పోటీ కాదు. మా స్కీములే నువ్వు కాపీ కొడుతున్నావు కాబట్టి అదేం ఇది.
సరే.